హలో హాయ్ అండి. సిగ్నల్ ప్రాబ్లం వల్ల కట్ అయిపోయిందండి. ఇదైతే వాట్సాప్ నెంబర్ అండి, మళ్ళీ చెప్తున్నాను, 8374072190 అండి. గూగుల్ పే, ఫోన్పే ఉన్నదండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. నిన్న మంచి రెస్పాండ్ వచ్చిందండి. Thank you very much అండి అందరికీ సపోర్ట్ చేసినందుకు. హాయ్ అండి. ఇవైతే జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లైట్ వెయిట్గా ఉన్నది. ఇది పర్పుల్ కలర్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇదైతే పర్పుల్ కలర్ అండి. చూడండి, అది పెట్టావా? పెట్టినావా? చూడండి, ఇదైతే జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. పర్పుల్ కలర్ ఇది. శారీస్ చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి శారీస్ అయితే. చూడండి, 750 free shipping. Georgette saris అండి, చాలా స్మూత్గా ఉన్నది, లైట్ వెయిట్గా ఉన్నాయి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ కూడా మీ అందరి కోసం ఒకటి ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేసిందండి. పళ్ళు అయితే ఇలా వచ్చేసింది. ఇలా స్మాల్ బార్డర్ వచ్చిందండి. చూడండి, స్మాల్ బార్డర్ వచ్చేసింది. ఇలా లీవ్స్ వచ్చాయి.
చూడండి, శారీ అయితే చాలా షైనింగ్ అండి, స్మూత్గా ఉంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి, ప్లెయిన్గా వచ్చేసింది బ్లౌజ్ అయితే. పర్పుల్ కలర్ అయితే చాలా బాగుందండి. చూడండి, పర్పుల్ కలర్ అయితే చాలా బాగుందండి. 750 free shipping, 750 free shipping అండి. చాలా బాగుందండి శారీ అయితే, లైట్ వెయిట్గా ఉంది, చూడడానికి అయితే కలర్ఫుల్గా ఉందండి. పర్పుల్ కలర్ చాలా బాగుంటుంది కదండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా వచ్చిందండి. మనం కట్ వర్క్ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుందండి బ్లౌజ్ అయితే. చూడండి, ప్లెయిన్గా స్మాల్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు అయితే ఇలా వచ్చేసిందండి. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. క్లాత్ కూడా చాలా షైనింగ్ ఉందండి. చూడండి, జార్జెట్ శారీస్ కదా, చాలా బాగున్నాయండి. శారీ మొత్తం ఇలా షైనింగ్తో కనిపిస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 750 free shipping. Screen shot తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి మేడం. నిన్న చాలామంది రెస్పాండ్ చేశారు, చాలా మంచిగా అనిపించిందండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, డబల్ ట్యాప్ చేయండి. లైవ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అండి ప్రతి ఒక్కరు. చూడండి, క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇవైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. 750 free shipping. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయి మేడం. ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయండి. గ్రీన్, ఇదైతే గ్రీన్ శారీ అండి. చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ అయితే, చాలా బాగున్నాయండి శారీస్. చూడండి, గ్రీన్ కలర్ అయితే చాలా బాగుందండి. 750 free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూడండి, గోల్డ్ తోటి చాలా లుక్ వచ్చేసిందండి శారీ అయితే. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అయితే ప్లేనే వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లేనే వస్తుందండి.
చూడండి, ఇది పికాక్ బ్లూ అండి. చాలా డార్క్ కలర్ వచ్చేసింది ఇదైతే. చూడండి, అది ఈ కలర్ అయితే చాలా బాగుందండి. చూడండి కలర్ కాంబినేషన్ తోటి అయితే ఇది డార్క్ వచ్చిందండి పికాక్ బ్లూకి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్కి వచ్చేసేయండి. చూడండి, మీకు ఇది అయితే ఎగ్జాక్ట్ మీకు చూపించే కలరే వస్తుందండి. 750 free shipping. ఇదైతే చాలా బాగుందండి కలర్ చూడండి ఎంత బాగుందో ఇదైతే. శారీ కూడా మొత్తం షైనింగ్ తోటి చాలా బాగుందండి. 750 free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది పింక్ కలర్ అండి, కనకాంబరం పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. చూడండి, ఇది కూడా కలర్ చాలా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే. చూడండి, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ జార్జెట్ శారీస్ అండి. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్ కూడా చాలా బాగుంది. వైన్ కలర్ చూడండి, ఇదిలా కొంచెం కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది కదా, మిక్స్ అయ్యి వచ్చేసరికి చాలా బాగుందండి. శారీస్ అయితే చాలా చూడండి, ఈ శారీ అయితే లుక్ సూపర్గా ఉందండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. వైన్ కలర్ ఇది, ఇదైతే వైన్ కలర్ అండి. 750 free shipping. చూడండి కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుందండి. మంచిగా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి కదా కొంచెం కొంచెం, చూడండి డిఫరెంట్గా ఉన్నాయండి మన దగ్గర శారీస్ అయితే. 750 free shipping.
ఇది రామా గ్రీన్ కలర్ అండి. చూడండి, ఇదైతే రామా గ్రీన్ కలరు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి రామా గ్రీన్లో. చూడండి, కలర్ఫుల్గా ఉందండి శారీ అయితే. 750 free shipping. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా షైనింగ్ కూడా ఉందండి శారీ, స్మూత్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం, స్క్రీన్ షాట్ తీసేసి. 750 free shipping. చూడండి, అందరు లైక్ చేయండి మేడం, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. మన దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ శారీస్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫోన్ నెంబర్ అయితే 8374072190 అండి. ఈ శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే, కలర్ఫుల్గా ఉన్నాయండి, షైనింగ్ ఉన్నాయి శారీస్. చూడండి, మీకు కావాలనుకున్న వాళ్ళు. ఇంకా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇవైతే నేను ఆఫర్లో పెడుతున్నానండి. 2 శారీసే ఉన్నాయి. ఈ పర్పుల్ కలర్కి అయితే చూడండి, ఇవి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 2 శారీసే ఉన్నాయండి మన దగ్గర, 2 శారీస్ ఉన్నాయని ఆఫర్ పెట్టేశాను. 650 free shipping. Yellow colour blouse వచ్చేసిందండి పర్పుల్ కలర్కి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి శారీస్లో అయితే. చూడండి, ఇవి అంతకుముందు మనం అయితే 850 950కి సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడైతే 650 ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా 650 ఫ్రీ షిప్పింగ్ అండి. పర్పుల్ కలర్ వచ్చేసింది. చూడండి, ఇది పెసరం గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అండి, చాలా బాగుందండి పెసరం గ్రీన్లో. చూడండి, ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే. ఇవి డ్రైవర్ చేసుకునే శారీస్ అండి. 2 శారీసే ఉన్నాయి, 650 ఫ్రీ షిప్పింగ్. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇందులో ఇదే మోడల్లో ఇంకా వేరే శారీస్ కూడా ఉన్నాయండి. చూడండి, భానురేఖ గారు హాయ్ అండి. ఇవి కూడా మనం 850కి సేల్ చేసిన శారీస్ అండి. మీ అందరి కోసం 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా, ఇది పర్పుల్ కలర్ అండి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇలా బార్డర్ వచ్చేసినాయి చూడండి. మన దగ్గర 1-2 మిగిలిన శారీస్ అండి ఇవన్నీ మనకి. మీ అందరి కోసం ఆఫర్లో పెట్టేస్తున్నాను ఈ శారీస్ కూడా 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చినాయి, బాందిని బూటీస్ అంటాం కదా, అందులో వచ్చేసినాయండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇవన్నీ బాందిని బూటీస్ తోటి వచ్చాయి. ఇదైతే ముందు ఇది చూడండి, ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగున్నాయండి. ఇవి మనం 850 950కి సేల్ చేసిన శారీస్ మేడం. ఇప్పుడు మీ అందరి కోసము ఇచ్చేస్తున్నాను 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఈ కలర్ అయితే చాలా బాగున్నాయండి. మన దగ్గర ఆఫర్ శారీస్ కూడా చాలా ఉన్నాయి, మీ అందరి కోసం చూపిస్తున్నాను. కొత్త మోడల్ శారీస్ కూడా ఉన్నాయి, న్యూ కలెక్షన్ కూడా వచ్చిందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అవి కొంచెం అటు పెట్టేసారా? నావీ బ్లూ కలర్ అండి ఈ శారీ అయితే. చూడండి ఈ శారీ అయితే నావీ బ్లూ అండి, చాలా బాగుందండి. క్లాత్ కూడా స్మూత్గా ఉన్నాయి. మన దగ్గర 4 మిగిలినాయి అనుకుంటా అండి. చూడండి నావీ బ్లూ కలర్ అండి, ఇది ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్లో కూడా రాదండి ఎక్కడ ఈ శారీస్ అయితే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. మనకు పళ్ళు కూడా రన్నింగే వస్తుంది, బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది అండి. 650 free shipping. Mangalagiri saris ఉన్నాయండి, ఉన్నాయండి మంగళగిరి శారీస్ కూడా. ఇందులో పింక్ కలర్ ఉందండి, లైట్ పింక్ అంటాం కదా, ఆ కలర్ కూడా ఉన్నది. నేను తర్వాత పెట్టేస్తాను, మీరు అటు పెట్టేసేయండి. చూడండి లైట్ పింక్ కలర్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్ అయితే. చూడండి ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది కొంచెం మీకు డార్క్ వస్తుంది కానీ లైట్ కలరే అండి. ఈ శారీ కూడా 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 650 free shipping. ఇందులో బ్లాక్ కూడా ఉందండి, బ్లాక్ కలర్ కూడా ఉంది. చూడండి, ఈ బ్లాక్ అయితే సూపర్గా ఉందండి. బ్లాక్లోకి ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాయి చూడండి. కాపర్ కలర్ వచ్చేసింది బూటీ అయితే, ఇది కాపర్ కలర్ వచ్చేసింది. దానివల్ల శారీ అయితే చాలా లుక్ వచ్చిందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళగిరి శారీస్ ఆడున్నాయి ఒకసారి చూడండి. ఇది కూడా చాలా బాగున్నాయండి. ఇందులో 4-5 కలర్స్ ఉన్నాయండి చూడండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కూడా మన దాంట్లో రెండు మిగిలినాయండి. చూడండి, ఈ బాందిని డిజైన్లో అయితే మొన్న చూపించిన లైవ్లో 2 పీస్ మిగిలాయండి. చూడండి, ఇవి 550కి సేల్ చేసిన శారీస్ అండి. 2 మిగిలాయి ఇందులో కూడా. చూడండి, ఇది ఎల్లో కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుందండి, ఎల్లో కలరు. ఇలా బాందిని డిజైన్ వైట్లో వచ్చేసింది, వైట్ బూటీస్తో వచ్చేసింది. చూడండి, ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి మనం 550కి సేల్ చేసిన శారీస్, 550కి సేల్ చేసిన శారీస్ అండి. ఇవైతే 550కి సేల్ చేసిన శారీస్ అండి. మీకు 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. చూడండి, 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి మనం 3 డేస్ బ్యాక్ లైవ్లో పెట్టిన శారీస్ అండి. మీ అందరి కోసం ఇచ్చేస్తున్నాము. చూడండి, 550కి సేల్ చేసిన శారీస్ అండి. 250 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అది మిషని. చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఈ కలర్ అయినా ఈ కలర్ అయినా 2 కలర్స్ తీసుకున్నా ఓకే. చూడండి, ఇంకొక మోడల్ కూడా ఉందండి శారీస్ అయితే ఇప్పుడు న్యూ డిజైన్లో.
చూడండి, ఇవి కూడా జార్జెట్ శారీస్ అండి. ఇలా లీవ్స్ వచ్చేసాయి చూడండి, ఇలా స్మాల్ బార్డర్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అయితే. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ కాస్ట్ కూడా 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. మీకు చాలా బడ్జెట్లోనే రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి శారీస్ అయితే. చూడండి, గ్రీన్ కలర్ శారీ అండి ఇది, 750 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. కాల్ వస్తుంది. ఇవైతే 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా లీవ్స్ వచ్చాయి, క్రీమ్ కలర్ లీవ్స్ వచ్చినాయి. చూడండి,
హలో. లేదు లేదు, చేయలేదు.
చూడండి, ఇవైతే కలర్ బాగున్నాయండి. 750 free shipping. ఇది బ్లూ కలర్ అండి. ఇదైతే బ్లూ కలర్ అండి. చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే సూపర్గా ఉంది. 750 free shipping. చూడండి, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. 650 free shipping. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి మేడం.
ఇదైతే పర్పుల్ కలర్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇదైతే పర్పుల్ కలర్ చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. 750 free shipping. చూడండి, శారీ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్గా కూడా ఉందండి శారీ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి మంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఇందులో మెరూన్ షేడ్లో వచ్చిందండి. వైన్ మెరూన్ మిక్స్ అయిన షేడ్ అంటాం కదా, అలా వచ్చిందండి కలర్ అయితే. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ కూడా వైన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే. చిన్న స్మాల్ బార్డర్ వచ్చేసింది చూడండి. స్మాల్ బార్డర్ ఇలా వచ్చేసిందండి. 750 free shipping. ఇది రామా గ్రీన్ అండి. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది కూడా చాలా బాగుందండి. 650 ఫ్రీ, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, కలర్ అయితే ఇదైతే చాలా బాగుందండి. మీకైతే చూపించే కలరే వస్తుందండి, ఎగ్జాక్ట్ కలర్ వచ్చేస్తుంది చూడండి. 750 free shipping. ఇందులో ఇంకా పింక్ కలర్ కూడా ఉందండి. ఇదైతే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ తోటి అయితే శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఈ శారీస్ అన్నీ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. కలర్ అయితే ఇదైతే పింక్ కలర్ అండి. పింక్లో లైట్ కలర్ అండి చూడండి. 750 free shipping. పింక్లో లైట్ కలర్ అండి, చాలా బాగుందండి చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. 750 free shipping. Okay అండి, అందరికీ బాయ్.